రైతు మిత్రులకు నమస్కారం. ఇప్పుడు మనకి ఎండాకాలం వస్తుంది కాబట్టి ఈసారి మరి ఎండలు ఎక్కువ ఉండే అవకాశాలు ఉన్నాయి. సో అందునుంచే ఈసారి చాఫ్ కట్టర్లలో కూడా ఆవులకి మేత తిననికే కానీ ఇబ్బందులు జరుగుతాయి కాబట్టి దాన్ని ఆలోచన చేసుకొని ఈసారి ఇంకా అత్యాధునిక కొత్త టెక్నాలజీస్తోని చాఫ్ కట్టర్స్ తీసుకురావడం జరిగింది మా దగ్గర. సో ఇప్పుడున్న చాఫ్ కట్టర్ స్పెషాలిటీస్ గురించి నేను వివరిస్తాను ఇప్పుడు క్లియర్గా. సో ఇది వచ్చేసి 1.0 చాఫ్ కట్టర్ అండి. ఇది 5 బ్లేడ్ చాఫ్ కట్టరు. మనకి ఇందులో బొరాన్ స్టీల్ ఉంటుంది బ్లేడ్స్, మనకు 2 సైడ్ షార్పనింగ్ ఉంటుంది. సో వన్ సైడ్ మొత్తం ఇది ఒక 1 ఇయర్ 2 ఇయర్స్ తర్వాత అరిగినా మళ్ళీ బ్లేడ్ చేంజ్ చేసుకొని మళ్ళీ రీయూజ్ చేసుకోవచ్చు ఇదే బ్లేడ్ని. సో మన దగ్గర అన్ని స్పేర్ పార్ట్స్ అవైలబిలిటీ ఉంటుంది. ఇది హై స్పీడ్ చాఫ్ కట్టరు. ఇందులో సొప్ప పెట్టేది ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో హాఫ్ ఇంచ్ సెట్టింగ్ పెట్టుకుంటే హాఫ్ ఇంచ్ కటింగ్ అవుతుంది, 1 ఇంచ్ సెట్టింగ్ పెట్టేసుకుంటే 1 ఇంచ్ కటింగ్ అవుతుంది. ఇది వచ్చేసి మనకి ప్రైస్ వచ్చేసి 24,000 రూపాయలు అండి. ఇది మనకి మోటార్ వచ్చేసి 3 ఫేస్ మోటార్ ఉంది, సింగిల్ ఫేస్ మోటార్ ఉంది. 3 HP మోటార్లు 2800 RPMతో ఉంటుంది. 6 amps MCB పెట్టుకోవాలి. లిగ్రాండ్ ఎంసీబీలు ఇస్తున్నాం మేము. అది వచ్చేసి 700 రూపీస్ కాస్ట్ ఉంటుంది ఎంసీబీ కాస్ట్ వచ్చేసి. నెక్స్ట్ వచ్చే మోడల్ అండి 2.0 చాఫ్ కట్టర్. సో ఇది కూడా వచ్చేసి బొరాన్ స్టీల్ మొత్తం బ్లేడ్స్ సేమ్, 2 సైడ్ షార్పనింగ్ ఉంటుంది. ఇంకా ఇది దీనికన్నా ఇది ఏంటంటే ఇది ఒక 10 నుంచి 12 ఆవులకు ఉంటే ఇది 15 నుంచి 17 ఆవులు 18 ఆవులకి ఇది యూజ్ అవుతుంది మనకు 2.0 చాఫ్ కట్టర్ అనేది. సో నెక్స్ట్ వచ్చేసి 2.8 అండి. ఇది కూడా 2 side blade sharpening, boron steel. ఇది ఇంకా దీనికన్నా చైన్ సిస్టమ్. దీంట్లో ఏంటంటే మనము ఇటు వరకు పుష్ చేయాల్సి వస్తుంది. ఇందులో వచ్చి ఏంటంటే ఇక్కడ సొప్ప పెట్టినా కూడా డైరెక్ట్ తీసేసుకొని ఎండుగడ్డి కానీ మన పచ్చిది కానీ హాఫ్ ఇంచ్ 1 ఇంచ్ కటింగ్ చేసుకోవచ్చు. దీంట్లో స్పెషలైజేషన్ ఏంటంటే మనకి హై స్పీడ్ ఎక్కువ ఉంటుంది, కొంచెం కటింగ్ స్పీడ్ అనేది ఇంకా చాలా ఎక్కువ ఉంటుంది 2.8లో వచ్చేవరకు, చైన్ సిస్టమ్ ఉంటుంది కాబట్టి. దీని కాస్ట్ వచ్చేసి మనకి 29,000 అండి. సేమ్ ఇందులో కూడా సింగిల్ ఫేస్ 3 ఫేస్ మోటార్తో అవైలబిలిటీ ఉంది. ఫ్రీ ట్రాన్స్పోర్టేషన్ కూడా ఉన్నాయి, అన్ని చాఫ్ కట్టలకి ఫ్రీ ట్రాన్స్పోర్టేషన్ ఉంది మన దగ్గర. నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చేసి 3.2 మోడల్. ఇది వచ్చేసి 49,000 అండి. ఇది కూడా సేమ్ సిస్టమ్తో ఉంటుంది, ఇది జర పెద్దగా ఉంటుంది, ప్లస్ సెకండరీ కటింగ్ కూడా వస్తుంది. ఇందులో ఫ్రంట్లో సెకండ్ బ్లేడ్ ఉంటుంది మనకి. ఇక్కడ లోపల చూసుకున్నట్టయితే మీకు నెక్స్ట్ బ్లేడ్ కటింగ్ ఉంది కదా, ఇది కూడా సొప్పని ఇంకా నీట్గా కటింగ్ చేసేసి ఇంకా ముందలకి దొబ్బేస్తుంది అనమాట. సో దాని నుంచి ఏంటంటే మనకి ఇది ఒక 40 నుంచి 50 ఆవులకు కూడా వాడుకోవచ్చు ఈ 3.2 మోడల్ అనేది. ఇప్పుడు ఇందాక మీకు అనుకున్న సెట్టింగ్స్లలో హాఫ్ ఇంచ్ 1 ఇంచ్ కటింగ్ చేసుకునే అడ్జస్ట్మెంట్ అంతా ఇక్కడ ఉంటుందండి. ఇక్కడ ఇది చూసుకుంటే ఇక్కడ గేర్ రొటేట్ చేసుకుంటే వేసుకుంటే ఇది హాఫ్ ఇంచ్ కటింగ్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి లాంగ్ అనేది 1 ఇంచ్ కటింగ్ వస్తుంది మనకి. ఈ సైడ్ గేర్ డ్రైవ్స్ కూడా మనకి ఫుల్ హెవీ డ్యూటీ ఉంటుంది, విత్ చైన్ సిస్టమ్ ఉంటుంది, మనకి మెయింటెనెన్స్ ఫ్రీ ఉంటుంది. ఇప్పుడు మార్కెట్లో చాలా మటుకి ఈ చాఫ్ కట్టర్స్కి చాలా సేల్ అనేది జరుగుతుందండి. ఎందుకంటే ఇవి ఈజీ కటింగ్ స్పీడు, వీల్స్ కూడా ఉన్నాయి కాబట్టి మనం ఎక్కడంటే అక్కడ మూవ్ చేసుకోవచ్చు, ఎక్కడంటే అక్కడ ఈజీగా ట్రాన్స్ఫర్ చేసుకొని మనము ఎక్కడైతే ఆవులు ఉన్నాయో అక్కడనే పెట్టుకొని యూజ్ చేసుకోవచ్చు ఇవి.
సో దీని స్పెషాలిటీస్ వచ్చి ఇవ్వండి. నెక్స్ట్ వచ్చిన మోడల్ ఏమో ఇదండి, 2 in 1 model. So ఇది వచ్చేసి మనకి భవానీ అనేది కంపెనీ, ఇదేమో లక్ష్మీ బ్రాండ్. సో ఇందులో మనకి ఏంటంటే మెయిన్గా అంటే మనం మక్కలు వేస్తే దాన లెక్క మొత్తం ఇక్కడ పొడి లెక్క అవుతుంది. దీనికి సంబంధించిన గ్రైండింగ్కి ఇక్కడ బ్లేడ్స్ అనేది ఇవ్వడం జరిగింది. మనము ఒక మక్కలే కాకుండా వేరే ధాన్యాలు కూడా వేసుకున్నా కూడా పౌడర్ అవుతుంది. సో అది కూడా ఆవులకి నీళ్ళలో కలిపి పెట్టవచ్చు. ప్లస్ ఇందులో కూడా 4 బ్లేడ్ సిస్టమ్ చాఫ్ కట్టర్ వస్తుందండి. దీనికి వచ్చేసి గేర్ సిస్టమ్ వచ్చేస్తుంది మనకి, ఈజీ సిస్టమ్. ఇది కూడా పుష్ ఆన్ సిస్టమ్, డైరెక్ట్ ఇక్కడ పుష్ చేస్తే స్పీడ్ కటింగ్ అవుతుంది. నెక్స్ట్ ఇది ఓల్డ్ మోడల్ సిస్టమ్ అండి. ఫస్ట్ కాలంలో బేసిక్ చాఫ్ కట్టర్ ఒకప్పుడు స్టార్ట్ అయిన మోడల్. ఇది కూడా చాలామంది కొంతమంది కొన్ని ఏరియా వాళ్ళు అడుగుతుంటారు. సో వాళ్ళ కోసం అని తెప్పించినాం. ఇందులో 2 బ్లేడ్ 3 బ్లేడ్తో అవైలబిలిటీ ఉంది. ఇది ఏంటంటే సొప్పు అక్కడ నుంచి పెట్టేస్తే ఇక్కడ చిన్న కటింగ్ అవుతుంటుంది. సో ఇది ఏంటంటే సేఫ్టీ పరంగా కొంచెము రిస్క్ అని మేము కొంచెం దీన్ని అవాయిడ్ చేస్తున్నాము ఇప్పుడు మార్కెట్లో. ఇప్పుడున్న లేటెస్ట్ టెక్నాలజీస్ చాలా నీట్గా ఉన్నాయి. నెక్స్ట్ మోడల్ వచ్చేసి అంటే అండి, ఇది వచ్చేసి కొంగ మోడల్ అంటారు. మెయిన్ గొర్రెలకు కానీ దాంట్లోకి కానీ ఇంకా చిన్న కటింగ్, హాఫ్ ఇంచ్ కన్నా చిన్న కటింగ్ కావాలంటే ఇది గేర్తోని అడ్జస్ట్మెంట్ 5 గేర్ సిస్టమ్ ఉంటుంది. ఇందులో కూడా ఏంటి అంటే మనకు స్పెషల్ హాఫ్ ఇంచ్ కన్నా చిన్న కటింగ్ చేసుకోవచ్చు. ఇది పొడి పొడి లెక్క పడుతుంది. సో దానివల్ల ఏమవుతుందంటే మేకలు కానీ వేరే పశువులు కానీ చిన్న చిన్నవి తినడానికి ఈజీగా ఉంటుంది దీంట్లో. నెక్స్ట్ మోడల్ వచ్చేసి అండి, ఇది 2 in 1 chaff cutter అండి. దీని స్పెషలైజేషన్ ఏంటంటే మనం పీటీఓ ఆపరేటెడ్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి మనకి మోటార్ ఆపరేటెడ్ చేసుకోవచ్చు. దీంట్లో కూడా 5 HP motor అవైలబిలిటీలో ఉంది మనకి. 3 ఫేస్ 3 HP మోటార్తో కూడా అవైలబిలిటీలో ఉంది. ఇది ఎట్లా ఏ విధంగా అంటే ఆ విధంగా మోటార్ యూజ్ చేసి, ఎందుకంటే ఆర్పిఎం స్పీడ్ ఎక్కువ ఉంటుంది కాబట్టి సెట్ అయిపోతుంది. చాలామంది ఏంటంటే క్రాంప్టన్ మోటార్స్ ఇవన్నీ అడుగుతారు, కానీ అలా అవసరం ఏం లేదు. మోటార్లో దీనికి ఎక్కువ లోడ్ తీసుకోదు కాబట్టి మనము ఇచ్చే మోటార్ లక్ష్మీ బ్రాండ్ చాలా బాగుంది. కాలిపోతే మాత్రం వారంటీ క్లెయిమ్ కాదు. మిగతాది ఏదైనా ఇష్యూస్ వచ్చినా ఏమొచ్చినా 1 year warranty ఉంటుంది. సో ఇది యాక్చువల్గా ఎవరు చెప్పరు మార్కెట్లో. మనం ఏంటంటే రైతులకు ఓపెన్గా చెప్పి ప్రోడక్ట్ గురించి క్లారిటీ ఇచ్చి అమ్ముదాం అనే కాన్సెప్ట్లో మేము ప్రతిదీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం, ప్రతిదీ వివరణ ఇస్తున్నాం. మీకు ఆ ప్రకారంగా మా దగ్గర నచ్చితేనే ఇక్కడ చాఫ్ కట్టర్లు కొనండి. ఎందుకంటే ప్రైస్ కూడా చాలా రీజనబుల్గానే ఇస్తున్నాం. ఎందుకంటే బల్క్ క్వాంటిటీలో తెప్పిస్తాం. మీకు స్టాక్ కూడా చూపిస్తాను లోపల నేను. సో ఆ ప్రైస్ వచ్చేసి మనకు 38,000 ఉందండి ఇది. సో మనకు 2 in 1 కూడా 38,000 సేమ్ కాస్ట్. ఇప్పుడు ఇది ఈ ప్రైస్ వచ్చేసి మనకి 49,000 ఉంటుందండి. సో మనకి ఇందులో ఏంటంటే ఫైనాన్స్ ఫెసిలిటీ కూడా అవైలబిలిటీలో ఉంది. మనకి 7,000 వస్తువుల పైన ఏ ఐటమ్ మన దగ్గర తీసుకున్న చాఫ్ కట్టర్లో ప్రతి చాఫ్ కట్టర్ కూడా ఫైనాన్స్ ఫెసిలిటీ ఉంది. దానికి సంబంధించిన వివరణలు కూడా మీకు నేను అవతల గోడౌన్లో చూపిస్తారండి. మీరు ఇప్పుడు ఇక్కడ చూసుకున్నట్టయితే ఇక్కడ మేము రైతులకు విజ్ఞప్తి అని, సింగిల్ ఫేస్ కానీ త్రీ ఫేస్ చాఫ్ కట్టర్ ఒక మోటార్లు కాలిపోతే కంపెనీ వారంటీ వర్తించదు. కేవలం తయారీ లోపం ఉంటే మాత్రమే కంపెనీ వారంటీ వర్తిస్తుంది. ఎందుకంటే చాలామంది ఈ ఎంసీబీలు వాడకపోవడంతోనే ఈ ప్రాబ్లమ్స్ అనేది వస్తుంది. సో మనం ఒకసారి ఎంసీబీలు వాడితే మోటార్ ఆటోమేటిక్గా కట్ ఆఫ్ అయిపోయి ఏమైనా పవర్ వోల్టేజ్ ఎక్కువ తక్కువ అయినా కూడా మనకి ఆఫ్ అయిపోతుంది. కానీ చాలామంది ఏంటంటే ఇది వాడకపోవడంతో లోడ్ దీనికి వచ్చేసి కాలిపోతున్నాయని కంప్లైంట్స్ వస్తున్నాయి. కాబట్టి రీజన్ ఏంటంటే ఎంసీబీ 6 యాంప్స్ ఎంసీబీ పెట్టుకోవడం వల్ల దీని మీద లోడ్ రాకుండా ఆటో కట్ ఆఫ్ అయిపోతుంది. సో అప్పుడు మోటార్ కాలిపోదు. సో అన్నిటికీ కూడా మన స్పెషలైజేషన్ ఏంటంటే ఇక్కడ మీరు చూస్తున్నట్టు 7,000 పైన విలువ గల యంత్రాలపై ఫైనాన్స్ చేయబడును. బజాజ్ ఫైనాన్స్ వాళ్ళతోని మేము టైఅప్ అయిపోయి ఈ విధంగా మీకు ప్రతి ప్రోడక్ట్కి 7,000 మీద ఏ వస్తువుకైనా డ్రోన్లకైనా మా దగ్గర ఫైనాన్స్ సదుపాయం కలదు. ఈ విధంగా చూసుకుంటే ఇది వచ్చేసి మినీ చాఫ్ కట్టర్స్ అండి. ఇది వచ్చేసి మనకి 1 నుంచి 5 ఆవులకు సంబంధించిన చాఫ్ కట్టర్లు ఇవి. సో రెడీగా స్టాక్ ఉంటుంది, ఎనీ టైం స్టాక్ ఉంటుంది. 3.2, 2.8, ఇవి వచ్చేసి 2.0 చాఫ్ కట్టర్స్. సో ఇదంతా స్టాక్ పాయింట్ అండి. ఈ విధంగా అంతా స్టాక్ ఉంటుంది. సో మన దగ్గర ఇప్పుడు ఉన్న దాంట్లల్లో మార్కెట్లో తెలంగాణలో కానీ ఏపీలో కానీ ఉన్న స్టాకిస్ట్ పాయింట్లలో మనం పెద్ద స్టాక్ మెయింటైన్ చేసుకుంటా ఫార్మర్స్కి ఎనీ టైం ఫ్రీ సర్వీస్తోని మనము ప్లస్ మనకి ఉన్న వారంటీస్ కానీ క్లెయిమ్ చేసుకుంటా కస్టమర్లకి ఫ్రీ ట్రాన్స్పోర్టేషన్. మెయిన్ ఏంటంటే ఫ్రీ ట్రాన్స్పోర్టేషన్ ఇస్తున్నామండి మనము. ఏ ప్రోడక్ట్ అయినా ఫ్రీ ట్రాన్స్పోర్టేషన్ ఇస్తున్నాము. సో అది దీని ఒక్క ప్లస్ పాయింట్. ఇంకొకటి మనము పంపించేటప్పుడు కూడా చాలామంది ఇబ్బంది ఏం పడతారంటే చాఫ్ కట్టర్ ఎట్లా వస్తుందో, డ్యామేజ్ అవుతుందో, ఈ విధంగా కూడా కొంతమంది అడగడం జరిగింది. దాని నుంచే మేము అర్థం చేసుకొని కూడా బబుల్ ర్యాప్ ప్రతి ప్రోడక్ట్కి బబుల్ ర్యాప్ చేసి ప్యాకింగ్ చేసి అట్ట ముక్కలు పెట్టేసి సిస్టమైజ్డ్గా పంపిస్తాం. సో కస్టమర్ ఈడికి వచ్చి తీసుకోవచ్చు. ఒకవేళ ఈడికి రాకుండా మాకు ప్రోడక్ట్ ఎట్లా వస్తుందో అనే అపోహ అవసరం లేదు. ఎందుకంటే సో మీరు ఇక్కడికి వచ్చినా రాకున్నా మా విధానము సిస్టమైజ్డ్గానే మేము పంపించడం జరుగుతుంది. ఎందుకంటే ప్రతిదీ టెస్ట్ చేస్తాము, అన్నీ ఓకే ఉండి టెస్ట్ రిపోర్ట్ రన్ ఉంటేనే అప్పుడే మీకు డిస్పాచ్ అవ్వడం జరుగుతుంది ఏ ప్రోడక్ట్ అయినా. సో మీరు ఏ ప్రోడక్ట్ కొనే ముందైనా ఒకసారి చూసుకొని ప్రతి వివరణ తెలుసుకొని ఏ ప్రోడక్ట్ అయినా మీరు చూసి దాని గురించి కరెక్ట్గా తెలుసుకొని బ్రాండెడా కాదా, క్వాలిటీ ఉందా లేదా, అలాంటి ప్రోడక్ట్లే తీసుకోండి. ఎందుకంటే క్వాలిటీ లేని ప్రోడక్ట్లు ఇంట్లో కూడా వస్తున్నవి, తక్కువ రేటుకి ఇస్తున్నారు. సో దానివల్ల ఏం జరుగుతుందంటే రైతులకు తెలియక అవి కొన్నా స్టార్టింగ్లో బాగానే ఉంటుంది. కొన్ని రోజులు అయితే సర్వీస్ ఇష్యూస్ వస్తున్నాయి. దాని స్పేర్ పార్ట్స్ కానీ ఏవి అవైలబిలిటీ లేక చాలామంది ఇబ్బంది పడుతున్నారు. సో మనం తీసుకున్నవన్నీ బ్రాండెడ్ ఐటమ్సే, బ్రాండెడ్ కంపెనీస్ కాబట్టి మనం వాళ్ళతోని మంచి ప్రోడక్ట్లు తెస్తున్నాం. మంచి రైతులకి బెస్ట్ ప్రైజ్లు ఇవ్వడానికనే క్వాంటిటీ మెయింటైన్ చేస్తున్నాం. రైతులకి నా ఒక్క విన్నపం ఏంటంటే, మీరు ఏ ప్రోడక్ట్ కొనే ముందైనా ఒకసారి ప్రోడక్ట్ని చూసి దాని క్వాలిటీ కానీ దాని సర్వీస్ ఓరియంట్ సిస్టమ్ కానీ ప్రతిదీ తెలుసుకున్న తర్వాతే కొనగలరు మీరు. ఎందుకంటే అప్పుడే మీకు ఇంటి దగ్గర ఉండే ప్రతి ప్రోడక్ట్ మీకు పర్ఫెక్ట్గా లేకుండా, సర్వీస్ ఇబ్బందులు లేకుండా యూజ్ చేసుకోవచ్చు.